ఏడుంటది కదా. కార్యం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మాచర్ల పట్టణంలోని మరి 31వ వార్డు జయంతి నగర్ నందు మరి పాస్టర్ పేతురు పాస్టర్ గారి దగ్గర, ఆర్మూల్ పేతురు పాస్టర్ గారి దగ్గర మరి ఈ యొక్క జయంతి నగరు మరి పరలోకపు ధ్వని మినిస్ట్రీస్ ప్రార్థన తర్వాత ఈ కాలనీ అంతా కూడా మరి క్యారల్స్ చేస్తూ మరి దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని మరి పాస్టర్ గారు ప్రేరేపించారు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమం అంతటిలో దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
యేసు రాజు నాకై పుట్టిన రోజు, నా యేసు రాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ నిండే నిండుగా, యేసయ్యా క్రిస్మస్ పండుగ నిండే నిండుగా.
మా ఎనికి నువ్వు.
Happy happy Christmas, merry merry Christmas, happy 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 Christmas, merry merry Christmas. నా యేసు రాజు నాకై పుట్టిన రోజు, నా యేసు రాజు నాకై పుట్టిన రోజు. వారికి నెమ్మది ఇవ్వగా, వారికి నెమ్మది నిన్ను ఇచ్చి వారిని పిలిచెను, రక్షణ భాగ్యమునివ్వగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసు రాజు నాకై పుట్టిన రోజు, నా యేసు రాజు నాకై పుట్టిన రోజు. నన్ను రక్షించెను, పసిబాలుడుగా పుట్టెను, పశువుల తొట్టిలో వింతగా, పాపిని నన్ను కరుణించెగా, పశువుల తొట్టిలో వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. యేసు రాజు నాకై పుట్టిన రోజు, నా యేసు రాజు నాకై పుట్టిన రోజు. పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy.
Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Hallelujah.
హల్లెలూయా. ప్రభు అయిన క్రీస్తు,
ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు.
క్రీస్తు
ఆయన మానవాళి యొక్క పాపము నుండి విడిపించటానికి 2000 సంవత్సరాల క్రితానికి ఆయన కన్య మరియ గర్భము ద్వారా ఈ భూలోకానికి రావటం జరిగింది. మనుషుని యొక్క పాపము కొరకు జన్మించి మనుషుల యొక్క పాపాల నుండి విడుదల చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన పేరు యేసు. యేసు అంటే అర్థము రక్షకుడు. ఎవరికి ఆయన రక్షకుడు అంటే పాపులను రక్షించడానికి యేసు క్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు ఇచ్చు అనుగ్రహమును పొందలేకపోతున్నారు. పాపం వల్ల వచ్చు జీతము మరణము.
మరణం
కాబట్టి ప్రతి ఒక్కడు పాపం చేశాడు. కర్మ పాపం, జన్మ పాపం, పాపాల మీద పాపాలు చేసి మనిషి చనిపోయి ఎక్కడ పోతున్నాడు అంటే నరకానికి పోతున్నాడు. ఈ నరకానికి పోయే వాళ్ళందరినీ కూడా పరలోక రాజ్యానికి చేర్చడానికి పరలోకమున ఉన్న దేవుడు మనుషుని రూపంలో నరావరూపాదిగా కన్య మరియ గర్భములో ఆయన జన్మించాడు. ఆయన మన కొరకు జన్మించి మన పాపం నుండి విడుదల చేసి మనందరూ కూడా పరలోక రాజ్యాన్ని చేర్చడానికి వచ్చాడు. ఆయన ఒక్కడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నమ్ముకుంటే మనం అందరం కూడా పరలోక రాజ్యానికి వెళ్తాం. నేడు దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఆయన పాపుల రక్షకుడు, పాపుల పాలిట పెన్నిది. ఏ ఒక్కరు కూడా మనిషి పాపాల కొరకు మరణించలేదు. యేసు క్రీస్తు ప్రభు వారు ఒక్కరే మరణించారు. యేసు క్రీస్తు ప్రభు వారు ఒక్కరే తిరిగి లేచారు. నాయందు విశ్వాసముంచువాడు, దేవుని వాక్యం తెలియచేస్తుంది, మరణములో నుండి దేంట్లో దాటి ఉన్నాడంట? జీవములోనికి దాచి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఈ సువార్తను మీ అందరికి కూడా తెలియజేయడానికి వచ్చాం. ఆయన నమ్ముకున్నట్లయితే దేవుడు మీ జీవితాల్లో ఆయన వెలుతురునిస్తాడు. హల్లెలూయా. మీ పాపాల నుండి ఆయన విడిపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా,
ఈయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఈయన అందరికీ ప్రభు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
బెత్లెహేములో సందడి,
పశుల పాకలో సందడి, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
ప్రభువులకు ప్రభు అయిన దేవుడు ఆయన లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ లోకములో పాపములో చీకటిలో మగ్గుతున్న మనందరినీ యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి పాపుల నిమిత్తము ఆయన బలియాగమై ఉన్నాడు. కన్యక గర్భములో జన్మించి ఆయన పరిశుద్ధుడిగా మరి మనందరూ కూడా పరిశుద్ధమైన మనసును అనుగ్రహించిన దేవుడే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయనే లోక రక్షకుడు.
ఆయన వెలిగించడానికి, మన చీకట బ్రతుకులను వెలిగించడానికి, నువ్వు చీకటిలో పాపములో నలిగిపోతున్న నిన్ను వెలిగించడానికి ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చిన దేవుడే ప్రభు అయినా యేసుక్రీస్తు. ఆయన నమ్ముకుంటే నీ పాపములు పోతాయి. ఆయన నమ్ముకుంటే నీ పాపములు క్షమించబడతాయి. ఆయన ఆశ్రయిస్తే ఇదిగో ఆయన నిన్ను చేరదీస్తాడు. ఆయన నీ పక్షాన గొప్ప కార్యములు, గొప్ప మేలు చేసే దేవుడే ప్రభు అయినా యేసుక్రీస్తు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా,
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు. యేసు అంటే రక్షకుడు. యేసు అంటే పాపుల రక్షకుడు.
రక్షకుడు.
యేసు అంటే పాపుల పెన్నిధి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ బజార్ అంతా దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
నివసిస్తున్న ప్రజలందరి కుటుంబాల్లో ఈ క్రిస్మస్ సంతోషం, ఆనందము కలుగజేయును గాక.
ఆమేన్. ఆమేన్.
నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy, happy Christmas, merry Christmas, happy, happy Christmas, merry merry Christmas, happy, happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy, happy Christmas, merry merry Christmas, happy, happy Christmas, merry merry Christmas, happy, happy Christmas, merry merry Christmas, happy, happy Christmas, merry merry Christmas. Hallelujah. ఇది లోక
ఓయ్. ఒరే లేరా.
పశువుల పాకలో పాలిట పెండ్లికుడు నవ్వెను తల్లి కౌగిలిలో భయములే.
లేరా?
బోలో యేసు మహారాజుకే, పాపుల రక్షకుడికే, బోలో యేసు మహారాజుకే. ప్రేమైన వారులారా, దేవుని వాక్యము లేఖనము ఈ విధంగా తెలియచేస్తుంది. క్రిస్మస్ రోజు యేసుక్రీస్తు ప్రభు వారికి మనం ఏమిస్తే సంతోషపడతాడు? మంచి బట్టలు ఇస్తే సంతోషపడతాడా? అమ్మా, మంచి బట్టలు ఇస్తే సంతోషపడతాడా? ఇళ్ళకి పెయింట్ వేసుకుంటే సంతోషపడతాడా? అమ్మా, పంటికి మంచి రుచి పెడితే దేవుడు ఇష్టపడతాడా? ఏమి ఇష్టపడడు. దేవుడు ఇష్టపడేది ఏంటంటే సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి. హల్లెలూయా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
సమాధానము లేని ఈ లోకానికి దేవుడు సమాధానకర్తగా వచ్చాడు. హల్లెలూయా. కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. ఆయన పేరు ఇమ్మానుయేలు. ఆయన పేరేంది? ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా భాషాంతరము దేవుడు తోడయి ఉంటాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు, సమాధానానికి అధిపతి. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారు పుట్టక ముందు ఎప్పుడు చెప్పాడు తెలుసా? 700 సంవత్సరాల క్రితమే యెషయా గారు ఈ మాట చెప్పారు. ఆ మాట ఎప్పుడు నెరవేరింది అమ్మా? ఎప్పుడు నెరవేరింది చెప్పాలి. 2000 సంవత్సరాల క్రితము కన్య అయిన మరియ గర్భమందు యేసు క్రీస్తు ప్రభువారు పుట్టారు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారి పుట్టిక ఈ ప్రపంచాన్ని రెండుగా చీల్చింది. హల్లెలూయా. క్రీస్తుకు పూర్వము, క్రీస్తు శాఖం. యేసు క్రీస్తు ప్రభువారు ప్రపంచ యుగ పురుషుడు. ఎవరంట? ప్రపంచ యుగ పురుషుడు. కాబట్టి దేవుని వాక్యం తెలియజేస్తుంది, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఆయన ఎండి బంగారాలు అడగలేదండి, రత్న రాసులు అడగలేదండి. ఏమడిగాడు? క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం. మన హృదయంలోకి యేసయ్యను చేర్చుకున్నప్పుడు మాత్రమే యేసు క్రీస్తు ప్రభువారు నిజమైన క్రిస్మస్ మన హృదయంలో పుడతాడు. హల్లెలూయా. యేసయ్యకు హృదయంలో స్థానం ఇవ్వకుండా, మన పాపాలు విడిచిపెట్టకుండా, మన నోటితో ఒప్పుకోకుండా, ఎన్నిసార్లు ఇల్లు అలుక్కున్నా, ఎన్నిసార్లు కొత్త బట్టలు కొనుక్కున్నా, పంటికి ఎన్నిసార్లు రుచి పెట్టినా ఏమి లేదండి, అది నిజమైన క్రిస్మస్. కాబట్టి యేసు క్రీస్తు ప్రభువారు ఒక మతానికో, ఒక కులానికో, ఒక వర్గానికో దేవుడు కాదు. యేసు క్రీస్తు అందరికీ ప్రభు. హల్లెలూయా.
యేసు క్రీస్తు ప్రభువారు అందరికీ రక్షకుడు.
హల్లెలూయా.
ఏ భేదం లేదు, ఏ మతం లేదు. ఎవరైనా ఆయన దగ్గరకు వచ్చి ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు, నన్ను నీ బిడ్డగా చేర్చుకో అని నోటితో ఒప్పుకొని ఆ పెదవులతో విశ్వసించి యేసయ్యా నీ రక్తంలో నా పాపాలు కడుగు చేయమని ఎవరైతే హృదయపూర్వకంగా తమ పాపాలు విడిచిపెడతారో యేసు క్రీస్తు అప్పుడే వారి హృదయంలో పుడతాడు. హల్లెలూయా. ఎవరిని బలవంతం చేసి యేసయ్య ఇంట్లోకి రాడు.
ఆమేన్.
నువ్వు రమ్మంటే తప్ప ఆయన రాడు.
ఆమేన్.
ఆయన వచ్చిందంటే నీ బ్రతుకునే మార్చేస్తాడు.
ఆమేన్.
నీ బ్రతుకును మార్చడం కాదు, ఆ ఈదిలో లైట్ లాగా నిన్ను నిలబెడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదే నిజమైన Christmas. Hallelujah. Happy happy Christmas.
హల్లె Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas. Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas. అమ్మ పాట పాడ.
తార వెలిసింది.
అనింగిలో ధరణి మురిసింది, వచ్చింది పింది.